హలో నమస్తే, నేను journalist ynr. Prashant Kishor ఇటీవల కొద్ది రోజుల క్రితం ఆంధ్రప్రదేశ్లో టీడీపీ కూటమి అధికారంలోకి రాబోతుంది అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు చాలా సంచలనంగా మారాయి. జాతీయ ఛానళ్ళు, జాతీయ సర్వే ఏజెన్సీలు చాలా సందర్భాల్లో తెలుగుదేశం గెలుస్తుందని కొన్ని, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని కొన్ని సర్వేలు చెప్తూ వస్తున్నాయి. అయితే prashant kishor ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించిన వ్యక్తి కాకపోయినప్పటికీ ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి ప్రతి ఊర్లో ఆయన తెలుసు. ప్రతి ఓటర్కి ఆల్మోస్ట్ prashant kishor అనే పేరు వినుంటారు. ఎందుకంటే prashant kishor గడిచిన ఎన్నికల సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎన్నికల స్ట్రాటజిస్ట్గా పనిచేశారు. ఎలక్షన్ స్ట్రాటజీని ఆయన డిజైన్ చేశారు. సో అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవడంలో prashant kishor పాత్ర చాలా కీలకం అనేది తెలుగుదేశం పార్టీ చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేసింది. prashant kishor అనేవాడు వచ్చి ఇటువంటి జగన్మోహన్ రెడ్డి సర్కార్ను తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని ఇబ్బందులు పాలు చేశారు అంటూ ఎలక్షన్ క్యాంపెయిన్లో తెలుగుదేశం పార్టీ చెప్తూ వచ్చింది. ఎలక్షన్ క్యాంపెయిన్లో చెప్పింది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత కూడా అదే క్యాంపెయిన్ చాలా పెద్ద ఎత్తున చేస్తూ వచ్చింది. సో అలా పొలిటికల్ లీడర్స్ మధ్య విమర్శలకు, ప్రతి విమర్శలకు prashant kishor అనే పేరు కంటిన్యూస్గా వినపడుతూ ఉండడంతో ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ prashant kishor బాగా గుర్తుండిపోయాడు. అయితే prashant kishor 2019 ఎన్నికల తర్వాత జగన్మోహన్ రెడ్డికి ఎన్నికల స్ట్రాటజిస్ట్గా పనిచేయడం మానేశారు. ఆయన అటువంటి వృత్తిని ఆపేశాను, తను పాలిటిక్స్లోకి వెళ్తానంటూ వెళ్ళిపోయారు. prashant kishor దగ్గర పనిచేసిన టీమ్స్ విడిపోయి ఒక్కొక్కరు ఒక్కొక్క టీంగా పెట్టుకున్నారు. అందులో ఒక టీం ఐప్యాక్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కోసం ఆంధ్రప్రదేశ్లో పనిచేస్తోంది. షో టైం కన్సల్టెన్సీ పేరుతో రాబిన్ శర్మ prashant kishor టీంలోని మనిషి తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తున్నారు. సునీల్ కనుగోలు తెలంగాణలో కాంగ్రెస్ కోసం పనిచేశారు, కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తూ ఉన్నారు. సో ఇది ఆయన దగ్గర ఉన్న టీమ్స్ అన్ని విడిపోయి పనిచేస్తున్న పరిస్థితి. అయితే ఇటీవల ఆయన chandrababu నాయుడు గారిని విజయవాడకు వచ్చి కలిశారు. కలిసిన సందర్భంగా ఆయన తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తున్నారు లాంటి ఇంప్రెషన్ వచ్చింది. దాన్ని ఖండించారు. కొద్ది రోజుల తర్వాత ఆయన తెలుగుదేశం పార్టీ కోసం పనిచేయట్లేదు, కేవలం ఒక కర్టసీ మీటింగ్ కోసమే వెళ్ళి కలిశాను chandrababu నాయుడు గారిని అని చెప్పారు. సో prashant kishor వస్తున్నారు, పనిచేస్తున్నారు అంటూ టీడీపీ మీడియాలో చాలా పెద్ద ఎత్తున ప్రచారం జరగడంతో ఆ సందర్భంలో prashant kishor తాను పనిచేయట్లేదంటూ చెప్పిన వ్యాఖ్యలు తెలుగుదేశం పార్టీకి కొంత ఇబ్బందిగా కలిగించాయి. అయితే ఆ తరువాత ఇటీవల ఆల్ ఆఫ్ సడన్ హైదరాబాద్ కేంద్రంగా ఓ జాతీయ ఛానల్తో ఆయన మాట్లాడుతున్న సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి దారుణంగా ఓడిపోబోతున్నారు, ఎందుకు కారణం అంటే సంక్షేమ కార్యక్రమాలను మాత్రమే అమలు చేసుకుంటూ వస్తున్నారు అని చెప్పారు. సో ఇటువంటి వ్యాఖ్యలు prashant kishor ఏదో సాదాసీదాగా చేసిన వ్యాఖ్యలు కాదు. ఆయన ఎన్నికల స్ట్రాటజీలో భాగంగానే ఈ వ్యాఖ్యలు చేశారు. ఆయన ఎన్నికల స్ట్రాటజీ చేయట్లేదు, మానేశారన్నప్పుడు మళ్ళీ ఎన్నికల స్ట్రాటజీ ఏంటి అంటే ఆయన ఎన్నికల స్ట్రాటజీ మానేశారు అనేది అబద్ధం. అవును, ఆయన ఇప్పుడు జరగబోతున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తున్నారు. ఆయన ఒక కన్సల్టెన్సీ పెట్టుకొని ఐప్యాక్ తరహాలో 2014లో 2019లో జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఏ రకంగా పనిచేస్తున్నారో అలా పనిచేయట్లా, కానీ పనిచేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తున్న టీంకి సలహాలు సూచనలు ఇస్తున్నారు. తెలుగుదేశం పార్టీ విజయం కోసం బ్యాకప్ వర్క్ చేస్తున్నారు.
హైదరాబాద్లోని ఓ కార్యాలయంలో prashant kishor, కొంతమంది prashant kishor టీం సభ్యులు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన విజయం కోసం పనిచేస్తున్నారు. అక్కడ పనిచేస్తున్న మొత్తం టీంని prashant kishor గైడ్ చేస్తూ ఉన్నారు. ఇప్పటికే రాబిన్ శర్మ టీం పనిచేస్తున్నారు. ఆ టీం చేయాల్సిన పనులేంటో కూడా prashant kishor డిజైన్ చేస్తున్నారు. సో ఇక్కడ తెలుగుదేశం పార్టీని గెలిపించాల్సిన అనధికార బాధ్యతను prashant kishor తీసుకున్నారు. ఇది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొద్ది మందికి మాత్రమే తెలిసిన విషయం. అఫీషియల్గా ఆయన టీమ్స్ హైదరాబాద్ కేంద్రంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక కార్యాలయంలో పనిచేస్తూ ఉన్నాయి. వాళ్ళకి నేరుగా prashant kishor దగ్గర నుంచే డైరెక్షన్స్ వస్తున్నాయి. సో దానిలో భాగంగానే ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది అని ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ స్టేట్మెంట్ ఇవ్వడం వెనక ఉద్దేశం అదే. సో ఏ పార్టీకి పనిచేయని, గతంలో జగన్మోహన్ రెడ్డిని గెలిపించారు అని చెప్పి చెప్పుకుంటున్నా ప్రశాంత్ కిషోరే ఇప్పుడు వచ్చి తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది అన్నాడంటే తెలుగుదేశం పార్టీ గెలిచిపోతుంది అనే ఒక చర్చ రావడం, అటువంటి చర్చ తేవడం prashant kishor ఉద్దేశం. ఆ ఉద్దేశంలో భాగంగానే ఇంటెన్షనల్గానే హైదరాబాద్ కేంద్రంగా ఆయన అటువంటి వ్యాఖ్యలు చేశారు. సో అటువంటి వ్యాఖ్యలు చేయడం ద్వారా మొత్తం ఒక పొలిటికల్ సినారియోని మార్చేసే ప్రయత్నం ఆయన చేస్తూ వచ్చారు. చేస్తూ వచ్చి తాను ఇప్పుడు మళ్ళీ ఎవరి కోసం పనిచేయట్లేదని చెప్తున్నారు. But he is working for TDP, he wants TDP win. Telugu Desam party గెలవడం ప్రశాంత్ కిషోర్కి అవసరం. దానికోసం ఆయన షార్ట్ టైం తెలుగుదేశం పార్టీ విజయం కోసం హైదరాబాద్ కేంద్రంగా ఒక టీమ్స్ని పెట్టుకొని పనిచేస్తూ ఉన్నారు. దీన్ని అఫీషియల్గా ఎక్కడ తెలుగుదేశం పార్టీ బయటకు చెప్పినప్పటికీ prashant kishor తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తున్నారు అనేది మన దగ్గర ఉన్న అధికారిక సమాచారం. బట్ ఆయన పనిచేస్తుంది అనధికారికంగా, గైడ్ చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తున్న టీమ్స్ని.